నెక్స్ట్ ముక్కులోంచి గాలి తీసుకొని first female honey bee sound రావాలి, ఆడ తేనె తీగ సౌండ్ చేసేటట్టండి. మళ్ళీ ఒక్కసారి చేద్దాం. నెక్స్ట్ ఇప్పుడు బిగపట్టడానికి ప్రయత్నించండి. ఊపిరి బిగపట్టే దాన్ని కుంభక లేదా వాయు ఎడమ ముక్కులోంచి కుడి ముక్కులోకి వదిలేదాన్ని ఒక రౌండ్ కంప్లీట్ అవుతుంది. దీన్ని సూర్య చంద్ర అలోమ విలోమ కుడి ముక్కులోకి చేస్తే 1 రౌండ్ కంప్లీట్ అవుతుంది. అలా 5 రౌండ్స్ మాత్రమే చేయండి. 5 కానీ ఊపిరితిత్తులు స్ట్రాంగ్ అవటానికి కానీ ఈ నాడీ శోధన చాలా ఉపయోగపడుతుంది. కుడి వైపు నుంచి ఎడమ ముక్కుకి ఊపిరి రెండు ముక్కులు మూసివేసి ఊపిరి బిగపట్టడానికి ప్రయత్నించండి. Close your both the nostrils and try to
నెమ్మదిగా కిందికి. మళ్ళీ ఒకసారి గాలి పీల్చుకుంటూ శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా రెండు చేతులు ఛాతీకి ఇరువైపులా ఉంచాలండి. ఛాతీకి ఇరువైపులా సగం వరకు మాత్రమే భుజంగాసన. నెమ్మదిగా శ్వాస వదులుతూ క్రిందికి. రెండు చేతులు మీ తొడ క్రింద స్థితి. రెండు చేతులు కుడి కాలు తొడ కింద, కుడి చేతిని ఎడమ కాలు తొడ కింద, ఎడమ చేతి. శలభాసన, మిడతాకారం. రెండు కాళ్ళు మాత్రమే మీ గడ్డ భాగం భుజం భాగం నేల కాంచి కాళ్ళు వెనక లేపడానికి ప్రయత్నించండి. రెండు కాళ్ళు ఎంతవరకు లేపగలిగితే అంతవరకు మాత్రమే.
ముక్కుని బొటన వేలుతో మూసివేసి ఎడముక్కులోని దీర్ఘ శ్వాస తీసుకొని ఎడముక్కు రైట్ హ్యాండ్ అని తాకేదానికి ప్రయత్నించండి. ఎంతవరకు వస్తే అంతవరకు మాత్రమే తీసుకుంటూ యథాస్థితికి శ్వాస వదులుతూ ఎడమ వైపు నెమ్మదిగా యథాస్థితికి నెమ్మదిగా మీ తలను కుడి వైపుకి తిప్పడానికి ప్రయత్నించండి. మీ గడ్డ భాగం భుజానికి సమాంతరంగా వచ్చేదానికి ప్రయత్నించండి. కుడి వైపుకి తల కుడి వైపుకి శ్వాస వదులుతూ శ్వాస ప్రయత్నించండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా యథాస్థితికి మళ్ళొకసారి కుడి వైపుకి తల
గాలి వదులుతూ
5 టైమ్స్ చేస్తాను. 3 4 5. నెక్స్ట్ యథాస్థితి రివర్స్ కింద నుంచి పై వరకు రెండు మూడు చేతులు రౌండ్ ఎంతవరకు వస్తే అంతవరకు మాత్రమే. 2 3 4, 5. స్లోగా రెండు చేతులు భుజానికి సమాంతరంగా, అరిచేతులు నేలకు చూపిస్తూ రెండు చేతులు కిందకి తీసుకురావడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ ట్రంక్ ట్విస్టింగ్స్, నడుము సంబంధించిన ఎక్సర్సైజ్ వ్యాయామం. రెండు చేతులు నెమ్మదిగా ఒక చేతి తొడపై ఉంచి రెండు చేతులు భుజానికి సమాంతరంగా తీసుకువచ్చి అరిచేతులు ఒకదానికొకటి చూపిస్తూ నెమ్మది కుడివైపు నుంచి ఎడమ వైపుకి వెనక్కి ఎంతవరకు తిరగలితే అంతవరకు మాత్రమేనండి.
వెనకాల చేయి స్ట్రైట్గా ఉండాలి.
నెమ్మదిగా నార్మల్ పొజిషన్, నెమ్మదిగా ఎడమ వైపు ఎంతవరకు తిరగలితే అంతవరకు మాత్రమే మీ ఎడమ చేతి కుడి భుజాన్ని తగిలేదానికి ప్రయత్నించండి. నెమ్మదిగా యథాస్థితి, నెమ్మదిగా కుడివైపుకి మీ ఎడమ చేయి కుడి చేయి భుజాన్ని తాకేదానికి ప్రయత్నించండి.